ఓం శాంతి. 29-5-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు మళ్ళీ మీ స్థానానికి చేరుకున్నారు. మీరు తండ్రి ద్వారా రచయిత రచనలను తెలుసుకున్నారు కనుక సంతోషంతో రోమాంచితం అవ్వాలి. ప్రశ్న: ఈ సమయంలో తండ్రి పిల్లలైన మిమ్మలను ఎందుకు అలంకరిస్తున్నారు? జవాబు: ఎందుకంటే ఇప్పుడు మనము అలంకరించబడి విష్ణుపురానికి అత్తవారింటికి వెళ్ళాలి. మనం ఈ జ్ఞానంతో అలంకరింపబడి విశ్వ మహారాజు మహారాణిగా అవుతాం. ఇప్పుడు సంగం యుగంలో ఉన్న బాబా మనలను తల్లిగారింటి నుండి అత్తగారింటికి తీసుకెళ్లేందుకు టీచర్గా అయ్యి చదివిస్తూ ఉన్నారు. పాట చివరికి నేడు ఈరోజు వచ్చేసింది. ఓం శాంతి. మధురాతి మధురమైన స్వీట్ చిల్డ్రన్, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలు పాట విన్నారు. అర్ధకల్పం ఏ ప్రియతముని స్మృతి చేశారో చివరికి ఆ ప్రియుడు లభించారు అని పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. మనం అర్ధకల్పం భక్తి చేస్తాము అని, ప్రియుడైన తండ్రిని పిలుస్తాము అని ప్రపంచంలోని వారికి తెలియదు. తండ్రి చెప్తున్నాడు, రావణుడు మిమ్మల్ని పూర్తి తుచ్చ బుద్ధి కలవారిగా చేసేసాడు. ముఖ్యంగా భారతీయులను. మీరు దేవి దేవతలుగా ఉండేవారు, ఇది కూడా మర్చిపోయారు కనుక తుచ్చ బుద్ధి కలవారిగా అయ్యారు. తమ ధర్మాన్ని మర్చిపోవడం వలన తుచ్చ బుద్ధి గలవారిగా అయ్యారు. తమ ధర్మాన్ని మర్చిపోవడమే తుచ్చ బుద్ధి కలవారి పని. భారత్వాసులైన మీరు స్వర్గవాసులుగా ఉండేవారము అని మీకు మాత్రమే తెలుసు. ఈ భారతదేశం ఒకప్పుడు స్వర్గంగా ఉండేది. చాలా సమయం కూడా కాలేదు. 1250 సంవత్సరాలు సత్యుగం ఉండేది మరియు 1250 సంవత్సరాలు రామరాజ్యం నడిచింది. ఆ సమయంలో అపారమైన సుఖం ఉండేది. ఆ సుఖాన్ని గుర్తు చేసుకొని రోమాంచితం అవ్వాలి. సత్యుగము త్రేతాయుగము గడిచిపోయాయి. సత్యుగ ఆయువు ఎన్ని సంవత్సరాలో ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. లక్షల సంవత్సరాలు ఎలా ఉంటుంది? ఇప్పుడు మిమ్మల్ని మాయ ఎంత తుచ్చ బుద్ధిగా చేసిందో తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. ప్రపంచంలోని వారు స్వయాన్ని నీచ బుద్ధి కలవారుగా భావించరు. మనం నిన్నటి వరకు తుచ్చ బుద్ధి కలవారిగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి మనకు జ్ఞానం ఇచ్చినందున రచయిత రచనల ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని తెలుసుకున్నాం. నిన్నటి వరకు తెలియదు, ఈరోజు తెలుసుకున్నాం. ఎంతెంత తెలుసుకుంటూ ఉంటామో అంత సంతోషంలో పులకరించిపోతారు. మనం మళ్ళీ మన స్థానానికి చేరుకున్నాం. తండ్రి మనకు పూర్తి స్వర్గ రాజ్యాన్ని ఇచ్చారు. మనం పోగొట్టుకున్నాం. ఇప్పుడు పతితులుగా అయిపోయాం. సత్యుగాన్ని పతిత యుగమని అనరు. అది పావన ప్రపంచం. మనుష్యులు ఓ పతిత పావన రమ్మని పిలుస్తారు.
రావణ రాజ్యంలో పావనంగా శ్రేష్టంగా ఎవ్వరూ ఉండరు. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి పిల్లలుగా అయ్యారు అంటే మీరు కూడా శ్రేష్టంగా అయ్యారు. పిల్లలైన మీరు తండ్రిని తెలుసుకున్నారు, అది కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారం తెలుసుకున్నారు. అమృతవేళ లేచి మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. అమృతవేళ సమయం చాలా మంచిది. అమృత వేళలో కూర్చొని ఇలా ఆలోచించండి, బాబా మాకు తండ్రే కాక టీచర్ కూడా అయ్యారు. ఓ గాడ్ ఫాదర్, ఓ పరంపిత పరమాత్మ అని అంటూనే ఉంటారు. ఓ భగవంతుడా అని ఎవరిని స్మృతి చేస్తుంటిరో ఇప్పటిదాకా వారే మనకిప్పుడు లభించారు. మనము మళ్ళీ అనంతమైన వారసత్వం తీసుకుంటూ ఉన్నాం. వారు లౌకిక తండ్రి, వీరు అనంతమైన తండ్రి. మీ లౌకిక తండ్రులు కూడా ఆ అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు కనుక వారు తండ్రులకు తండ్రి, పతులకు పతి అయ్యారు. ఇలా అనేది కూడా భారతీయులే. ఎందుకంటే ఇప్పుడు నేను తండ్రులకు తండ్రిగా, పతులకు పతిగా అవుతాను. ఇప్పుడు నేను మీకు తండ్రిని కూడా, మీరు పిల్లలుగా అయ్యారు. బాబా బాబా అంటూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ మిమ్మలను విష్ణుపురంలోకి అత్తగారింటికి తీసుకెళ్తాను. ఇది మీ తండ్రి ఇల్లు. తర్వాత మామ అత్త గారింటికి వెళ్తారు. మనం చాలా బాగా శృంగారించబడతాము అని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మీరు తండ్రి ఇంటిలో ఉన్నారు కదా, మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. మీరు జ్ఞానంతో అలంకరింపబడి విశ్వ మహారాజా మహారాణులుగా అవుతారు. మీరు విశ్వానికి అధికారులుగా అయ్యే వారే ఇక్కడికి వచ్చారు. సత్యుగం ఉన్నప్పుడు భారత్ వాసులైన మీరే విశ్వాధికారులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు మేం విశ్వాధికారులము అని అనరు. ఇప్పుడు భారతదేశానికి అధికారులు కలియుగంలోని వారు అని మిగతా వారు. మనము సంగం యుగంలోని వారము అని మీకు తెలుసు. మళ్ళీ మనం సత్యుగంలో విశ్వమంతటికి అధికారులుగా అవుతాం. ఈ విషయాలు పిల్లలైనా మీ బుద్ధిలోకి రావాలి. విశ్వరాజ్యాన్ని ఇచ్చేవారు వచ్చారు అని మీకు తెలుసు. వారిప్పుడు సంగం యుగంలో వచ్చారు. జ్ఞానదాత ఒక్క తండ్రి మాత్రమే. తండ్రిని తప్ప ఏ మనిషిని జ్ఞానదాత అని అనరు. ఎందుకంటే తండ్రి వద్ద ఎటువంటి జ్ఞానం ఉంది అంటే ఆ జ్ఞానం అంతా విశ్వమంతటికి ఉపయోగపడుతుంది. అంటే ఈ జ్ఞానంతో విశ్వమంతటికి సద్గతి లభిస్తుంది. తత్వాల సహితము అందరికీ సద్గతి కలుగుతుంది. మనుషుల వద్ద సద్గతిని కలిగించే జ్ఞానం లేనే లేదు. ఈ సమయంలో తత్వాల సహితంగా ప్రపంచమంతా తమో ప్రధానంగా ఉంది. ఇందులో ఉండేవారు కూడా తమో ప్రధానంగా ఉన్నారు. నూతన యుగమే సత్యుగం. అందులో నివసించే వారు కూడా దేవతలుగా ఉండేవారు. తర్వాత మళ్ళీ రావణుడు గెలుపొందాడు. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి ఉన్నారు. మేం బేహద్దు బాబా వద్దకు వెళ్తాము అని పిల్లలైనా మీరంటారు. తండ్రి మనకు అన్న ద్వారా, బ్రహ్మ బాబా ద్వారా స్వర్గ చక్రవర్తి పదవిని వారసత్వంగా ఇస్తారు.
తండ్రి స్వర్గ చక్రవర్తి పదవిని కాక ఇంకేమిస్తారు? పిల్లలైన మీ బుద్ధికి ఇది తోచాలి కదా. కానీ మాయ మరపింపజేస్తుంది, స్థిరమైన ఖుషి ఉండనివ్వదు. ఎవరైతే మంచి రీతిగా చదువుకొని చదివిస్తారో వారే ఉన్నత పదవి పొందుతారు. సెకండ్లో జీవన్ముక్తి అను గాయనం కూడా ఉంది. ఒకేసారి గుర్తించాలి కదా. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే. ఆ సర్వాత్మల తండ్రి వచ్చారు. అయితే అందరూ వారిని కలుసుకోలేరు, అసాధ్యం. తండ్రి చదివించేందుకు వస్తారు. మీరు కూడా అందరూ టీచర్లే. గీతా పాఠశాల అని అంటారు కదా, ఇది కూడా సాధారణ పదమే. కృష్ణుడు గీతను వినిపించాడు అని అంటారు. అయితే ఇది కృష్ణుడి గీతా పాఠశాల కాదు. కృష్ణుడి ఆత్మ చదువుకుంటూ ఉంది. సత్యుగంలో ఏ గీతా పాఠశాలలోనైనా చదువుకొని చదివిస్తారా? కృష్ణుడైతే సత్యుగంలో జన్మిస్తాడు, తర్వాత 84 జన్మలు తీసుకుంటాడు. ఒక్క శరీరం కూడా మరొక దాని వలె ఉండదు. డ్రామా ప్లాన్ అనుసారం ప్రతి ఆత్మలో తమ 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఒక్క సెకండు మరో సెకండుతో కలవదు. 5000 సంవత్సరాలు మీరు పాత్రను అభినయిస్తారు. ఒక సెకండ్ పాత్ర మరో సెకండ్లోని పాత్రతో కలవజాలదు. ఇది ఎంత అర్థం చేసుకోవాల్సిన విషయం, డ్రామా కదా. పాత్ర పునరావృతం అవుతూ ఉంటుంది. పోతే ఆ శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. అర్ధకల్పం భక్తి నడుస్తుంది. తర్వాత నేనే వచ్చి అందరికీ సద్గతినిస్తాను. 5000 సంవత్సరాల క్రితం రాజ్య పాలన చేసేవారమని మీకు తెలుసు. సద్గతిలో ఉండేవారు. దుఃఖము అనే పేరు కూడా లేదు. ఇప్పుడైతే ఎక్కడ చూసినా దుఃఖమే దుఃఖముంది. దీనిని దుఃఖధామం అని అంటారు. శాంతిధామము, సుఖధామము మరియు దుఃఖధామం. నేను వచ్చి భారతవాసులకు మాత్రమే సుఖధామానికి దారి తెలుపుతాను. కల్ప కల్పము నేను రావాల్సి వస్తుంది. అనేక సార్లు వచ్చాను, ఇక మీదట కూడా వస్తూ ఉంటాను. దీనికి అంత్యం లేదు. మీరు చక్రమంతా తిరిగి దుఃఖధామంలోకి వస్తారు. నేను మళ్ళీ రావాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు 84 జన్మల చక్రం గుర్తుకొచ్చింది. తండ్రిని రచయిత అని అంటారు. అయితే డ్రామాను రచించారు అని కాదు. రచయిత అనగా ఈ సమయంలో వచ్చి సత్యుగాన్ని రచిస్తారు. సత్యుగంలో ఎవరి రాజ్యం ఉండి పోగొట్టుకున్నారో వారిని మాత్రమే చదివిస్తాను. పిల్లలను దత్తత చేసుకుంటాను. మీరు నా పిల్లలు కదా. మిమ్మల్ని ఏ సాధు సత్పురుషులు మొదలైన వారెవ్వరూ చదివించరు. చదివించేవారు ఒక్క తండ్రి మాత్రమే. అందరూ వారినే స్మృతి చేస్తారు. ఎవరిని స్మృతి చేస్తారో వారు ఎప్పుడో ఒకప్పుడు వస్తారు. స్మృతి ఎందుకు చేస్తారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పతిత పావనులైన తండ్రి తప్పకుండా వస్తారు. మరలా రండి అని యేసుక్రీస్తును పిలువరు. అతను లీనమైపోయాడని భావిస్తారు కనుక మళ్ళీ వచ్చే విషయమే లేదు. ఆ పతిత పావనుడైన తండ్రినే ఆత్మలైన మాకు మళ్ళీ వారసత్వం ఇవ్వండి అని స్మృతి చేస్తారు. బాబా వచ్చారు అని వచ్చి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు అని మీకు స్మృతి కలిగింది.
యేసుక్రీస్తు మొదలగు వారు మళ్ళీ తమ సమయంలోనే రజో తమోలోనే వస్తారు. మనం మాస్టర్ జ్ఞాన సాగరులుగా అవుతున్నామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. పిల్లలైన మిమ్మల్ని చదివించి విశ్వానికి అధికారులుగా చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. వారు అధికారులుగా అవ్వరు. అందుకే తండ్రిని నిష్కామ సేవాధారి అని అంటారు. ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా సేవ చేసేవారు ఒక్క తండ్రి మాత్రమే. మనుషులు మేం ఫలమును ఆశించము, నిష్కామ సేవ చేస్తాము అని అంటారు, కానీ అలా జరగదు. ఎటువంటి సంస్కారాన్ని తీసుకెళ్తే దాని అనుసారం జన్మ లభిస్తుంది. కర్మ ఫలితం తప్పకుండా లభిస్తుంది. సన్యాసులు కూడా గృహస్థుల వద్ద మళ్ళీ జన్మించి తర్వాత వారి సంస్కారం అనుసారము సన్యాస ధర్మంలోకి వెళ్ళిపోతారు. బాబా యుద్ధం చేయువారి ఉదాహరణ కూడా ఇస్తారు. యుద్ధ మైదానంలో మరణించేవారు స్వర్గంలోకి వెళ్తారు అని గీతలో వ్రాయబడింది. కానీ స్వర్గం ఉండే సమయం కావాలి కదా. స్వర్గము లక్షల సంవత్సరాలు ఉంటుంది అని చెప్పేస్తారు. ఇప్పుడు తండ్రి ఏం అర్థం చేయిస్తున్నారు, గీతలో ఏం వ్రాసారో మీకు తెలుసు. గీతలో ఇలా వ్రాసారు, భగవాను వాచ నేను సర్వవ్యాపిని అని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను నేను సర్వవ్యాపిని అని, కుక్కలో పిల్లిలో అన్నింటిలో ఉన్నాను అని ఎలా తిట్టుకుంటాను? మీరు నన్ను జ్ఞానసాగరుడు అని అంటారు. నన్ను నేను ఈ విధంగా ఎలా చెప్పుకుంటాను? ఎంత అసత్యం, అన్నింటిలో ఉన్నాను అని చెప్పుకోవడం. ఒక్కరిలో కూడా ఈ జ్ఞానం లేదు. సన్యాసులు మొదలైన వారు పవిత్రంగా ఉన్నారు కనుక వారికి ఎంత గౌరవం ఉంది. సత్యుగంలో గురువులు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ స్త్రీకి నీ పతియే నీకు గురువు, ఈశ్వరుడు, ఇక ఏ ఇతర గురువును ఆశ్రయించవద్దు అని చెప్తారు. అలా తెలిపినప్పుడు భక్తి కూడా సతోప్రధానంగా ఉండేది. సత్యుగంలో అయితే గురువులే లేరు. భక్తి ప్రారంభమైనప్పుడు కూడా గురువులు ఉండరు. పతియే సర్వస్వము, గురువులను ఆశ్రయించరు. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. చాలామంది బ్రహ్మకుమారి పేరు వింటూనే భయపడిపోతారు. ఎందుకంటే వీరు సోదరి సోదరులుగా చేస్తారు అని భావిస్తారు. అరే, ప్రజాపిత బ్రహ్మ సంతానంగా అవ్వడం మంచిదే కదా. బీకేలు మాత్రమే స్వర్గ వారసత్వం తీసుకుంటారు. ఇప్పుడు మీరు తీసుకుంటూ ఉన్నారు. మీరు బీకేలుగా అయ్యారు. స్త్రీ పురుషులు ఇరువురు మేము సోదరి సోదరులమని అంటారు. శరీర భావము, వికారాల దుర్గంధము తొలగిపోయింది. మనం ఒకే తండ్రి పిల్లలము, సోదరి సోదరులము అని అంటూ వికారాలకు ఎలా వశమవుతారు? ఇది చాలా పెద్ద పాపం. పవిత్రంగా ఉండేందుకు ఈ యుక్తి డ్రామాలో ఉంది. సన్యాసులది నివృత్తి మార్గం, అన్ని వదిలేసేది. మీరు పవిత్ర మార్గంలోని వారు. ఇప్పుడు మీరు ఈ చీచీ ప్రపంచంలోని ఆచార వ్యవహారాలను వదిలి ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి. మీరు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు. మళ్ళీ రావణుడు ఎంత చీచీగా చేశాడు, ఇవన్నీ బాబా అర్థం చేయించారు. ఎవరైనా 84 జన్మలు అని మేము ఎలా అంగీకరిస్తాము అని అడుగుతారు. మీరు 84 జన్మలు తీసుకున్నారు అని మనము మంచిదే చెప్తాం కదా. 84 జన్మలు తీసుకోకుంటే ఇక్కడ నిలువనే నిలువరు. అటువంటి వారు దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు కాదు అని అర్థమవుతుంది. స్వర్గంలోకి రాలేరు. ప్రజలలో కూడా తక్కువ పదవి తీసుకుంటారు. ప్రజలలో కూడా మంచి పదవులు, తక్కువ పదవులు ఉంటాయి. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. భగవంతుడు వచ్చి రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. శ్రీకృష్ణుడు వైకుంఠానికి అధికారిగా ఉండేవారు. స్వర్గాన్ని తండ్రి స్థాపించారు. తండ్రి గీతను వినిపించారు. దాని ద్వారా ఈ పదవి పొందారు. తర్వాత చదివి చదివించే అవసరమే లేదు. మీరు చదువుకొని పదవి పొందుతారు. తర్వాత గీతా జ్ఞానాన్ని చదవనే చదవరు. జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుంది. ఎంత పురుషార్థం చేస్తే అంత ఉన్నత పదవి పొందుతారు. ఎంత ప్రయత్నం చేస్తే అంత పదవి. కల్పక్రితం ఏ పురుషార్థం చేశారు ఇప్పుడు కూడా అది మాత్రమే చేస్తూ ఉంటారు. సాక్షిగా ఉండి చూస్తూ ఉండాలి. టీచర్ను కూడా గమనిస్తూ ఉండాలి. వీరు నన్ను చదివించారు, నేను వీరికంటే చురుకుగా అవ్వాలి. చాలా అవకాశం ఉంది. శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు ప్రయత్నించాలి. ముఖ్యమైనది తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వడమే. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. గృహస్థంలో ఉంటూ కూడా తండ్రిని స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఇక్కడ అందరూ పతితులుగా ఉన్నారు. ఇందులో అంతా దుఃఖమే దుఃఖం ఉంది. సుఖవంతమైన రాజ్యం ఎప్పుడు ఉండేదో ఎవ్వరికీ తెలియదు. దుఃఖంలో ఓ భగవంతుడా, ఓ రామ అని అంటారు. ఈ దుఃఖం ఎందుకు ఇచ్చారు అని అంటారు. భగవంతుడైతే ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరు. దుఃఖం ఇచ్చేది రావణుడు. మన రాజ్యంలో ఇతర ధర్మం ఏది ఉండదు అని ఇప్పుడు మీకు తెలుసు. తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. భలే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, చదువు జతలో ఉండాలి. మన్మనాభవ లక్ష్యమైతే లభించింది. తండ్రిని స్మృతి చెయ్యండి. తండ్రి నుండి మనము స్వర్గ వారసత్వం తీసుకుంటూ ఉన్నాం. ఇది కూడా స్మృతి చేయలేరు. ఈ స్మృతి పక్కాగా ఉండాలి. అప్పుడు అంతమతి సోగతి అయిపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. అమృతవేళ లేచి బాబా మాకు తండ్రే కాక టీచర్ కూడా అయినారు. ఇప్పుడు మనలను జ్ఞాన రత్నాలతో శృంగారించడానికి తండ్రి వచ్చి ఉన్నారు. వారు తండ్రులకు తండ్రి, పతులకు పతి. ఇలా చింతన చేస్తూ అపారమైన ఖుషీని అనుభవం చేసుకోవాలి.
సెకండ్ పాయింట్, ప్రతి ఒక్కరి పురుషార్థాన్ని సాక్షిగా ఉండి చూడాలి. ఎలాంటి ఆలోచన ఉండరాదు. ఉన్నత పదవి పొందేందుకు అవకాశం ఉంది. అందుకు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. వరదానము నిర్వికారి స్థితి ద్వారా ఎటువంటి వికారాలు లేకుండా అంశమాత్రం కూడా సూక్ష్మ వతనము లేక మూడు లోకాల అనుభవం చేసే శ్రేష్ఠ భాగ్యవాన్ భవ. ఏ పిల్లల వద్ద నిర్వికారి శక్తి ఉందో, బుద్ధి యోగము పూర్తి రిఫైన్గా పవిత్రంగా ఉందో అటువంటి భాగ్యశాలి పిల్లలు సహజంగానే మూడు లోకాలు విహరించగలరు. సూక్ష్మ వతనం వరకు మీ సంకల్పాలు చేర్చేందుకు సర్వ సంబంధాల సారము కల సూక్ష్మ స్మృతి కావాలి. బాబాతో సర్వ సంబంధాలను ఉంచుకున్నటువంటిది. ఇదన్నిటికంటే శక్తిశాలి టెలిగ్రామ్. దీని మధ్యలో మాయ జోక్యము కలుగజేసుకోలేదు. కనుక సూక్ష్మవతనం యొక్క శోభను అనుభవం చేసేందుకు స్వయాన్ని నిర్వికారి శక్తి ద్వారా సంపన్నంగా చేసుకోండి. స్లోగన్: ఎవరైనా వ్యక్తి ఏదైనా వస్తువు మరియు వైభవం పట్ల ఆకర్షితం అవ్వడమే కంపానియన్ అయిన తండ్రికి సంకల్పం ద్వారా విడాకులు ఇవ్వడం. సహచరుడైన తండ్రికి మీరు సంకల్పం ద్వారా విడాకులు ఇచ్చేసినట్లు ఎక్కడైనా మీరు ఆకర్షితులయ్యారు అంటే. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. పవిత్రత సంగమయుగ బ్రాహ్మణుల మహాన్ జీవితం యొక్క మహానత. పవిత్రత బ్రాహ్మణ జీవితానికి శ్రేష్టమైన అలంకారం. ఎలాగైతే స్థూల శరీరంలో విశేషంగా శ్వాస నడవడం అవసరము, శ్వాస లేకపోతే జీవితమే లేదు, అలా బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస పవిత్రత 21 జన్మల ప్రాలబ్ధానికి ఆధారము అనగా పునాది పవిత్రత. ఓం శాంతి.